దళిత ద్రోహి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు స్వేరోస్ అనే సంస్థను పెట్టి రాష్ట్రంలో దళితులను రాజకీయంగా వాడుకుంటూ వారిని అణిచివేస్తూ, దళితులు అయి ఉండి కూడా వారిని అణిచివేస్తూ, గతంలో ప్రజాసేవ చేస్తానని పదవికి రాజీనామా చేసి నేను ప్రజల కోసం పోరాడుతాను, దళిత బహుజనుల కోసం నేను ముందుకెళ్తానని చెప్పేసి బీఎస్పీలో చేరి అక్కడ చిల్పుల్ కాగజ్నగర్లో నిలబడి ఓడిపోయి దళితులను పుట్టకు చెట్టకు ఒకరిని వదిలిపెట్టి ఇప్పుడు మొన్న మొన్న ఓ దొర దగ్గర టీఆర్ఎస్లో చేరి ఎంపీగా నిలబడిన నేర చరిత్ర, నీచ చరిత్ర ఈ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారిది. మా నాయకుడైన వర్ధన్నపేట ఎమ్మెల్యే ఎస్ఐ స్థాయి నుండి, సిఐ నుండి డిఎస్పిగా, సిపిగా రిటైర్మెంట్ అయి ప్రజా సేవ కోసం వర్ధన్నపేట నియోజకవర్గంలో నిలబడి 20,000 మెజారిటీతో గెలిచి వర్ధన్నపేట నియోజకవర్గాన్ని అభివృద్ధి పదంలో నడపాలనే ఆలోచన విధానాలతో రోజు హైదరాబాదులో మంత్రుల దగ్గరికి వెళ్ళి మాకు ఈ నిధులు కావాలి, ఈ వర్ధన్నపేట నియోజకవర్గం గత 10 సంవత్సరాల నుండి వెనకకు వెళ్ళింది, మాకు నిధులు ఇవ్వాలని చెప్పేసి మా మంత్రులను వేడుకుంటూ వారు ఇచ్చే నిధులను మా వర్ధన్నపేటకు తీసుకురావాలనే దృఢ సంకల్పంతో ఆయన ఉన్నారు. అలాంటి వ్యక్తినిపై అనుచిత వ్యాఖ్యలు స్వేరో సభ్యులతో చేయిస్తూ వారిపై అనుచితంగా మాటలు మాట్లాడిస్తున్నాడు ఈ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్. అయ్యా, నువ్వు ఒక దొర దగ్గర గులాంగిరి చేస్తున్నావు. మా నాయకుడు అలా కాదు. కాంగ్రెస్ పార్టీ రాష్ట్రంలో అధికారంలో ఉంది, ఆయనకు రాష్ట్రంలో మంచి ఆదరణ పొందుతున్నాడనే దురుద్దేశంతో నువ్వు ఈరోజు మా నాయకునిపై నిందలేస్తున్నావే తప్ప నువ్వు అసలైన దళితునివి కాదని చెప్పేసి ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను. గత 10 ఏళ్ల నుండి నువ్వు టీఆర్ఎస్కు తొత్తుగా వండుకుంటూ మా కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకురావద్దనే ఉద్దేశంతో నువ్వు బీఎస్పీలోకి వెళ్ళినావనే సంగతి కొన్ని రహస్య వీడియోలు కూడా ఉన్నాయి. నువ్వు చేసిన ఈ ద్రోహ పనులకు మా దళితులమంతా ఏకమై బిడ్డ నిన్ను తరిమి కొడతామని చెప్పేసి తన సందర్భంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై కాంగ్రెస్, జై జై.